శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ అర్జునుడు దేవలోకాన్ని నుంచి తిరిగి వచ్చి పాండవులను కలిసినటువంటి వాడై, పాండవులు అర్జునుడు కూడా పరస్పరము కూడా మిక్కిలి సంతోషించినటువంటి వారయ్యారు. ఒకరినొకళ్ళు కలుసుకోవడం వల్ల ఐదు సంవత్సరాల వియోగం తర్వాత మళ్ళీ తన సోదరులందరితోటి కలిశాడు అర్జునుడు. దేవలోకంలో ఇంద్రుని ద్వారా దివ్యమైనటువంటి అస్త్రాలన్నీ కూడా సంపాదించి మరీ తిరిగి వచ్చాడు. ఆ అర్జునుడిని చూడగానే ఆనందించినటువంటి పాండవులు అతన్ని దగ్గరికి తీసుకున్నటువంటి వాళ్ళే ధర్మరాజు అడిగాడు, ఏ విధంగా నువ్వు దేవేంద్రుణ్ణి ఈశ్వరుణ్ణి మెప్పించేవయ్యా అని అడగ్గా ఆయనకి తన వృత్తాంతమంతా కూడా సవివరంగా చెబుతూ, ఆ ఇంద్రుడు ప్రత్యక్షమైన తర్వాత ఆ ఇంద్రుడు నువ్వు దేవలోకానికి రావాల్సింది అని ఆజ్ఞాపిస్తే అప్పుడు ఆ దివ్యమైనటువంటి రథాన్ని మాతలి స్వీకు తీసుకొచ్చి అర్జునుడి దగ్గరికి వచ్చి, మహానుభావ నిన్ను ఇంద్రుడు చూడాలనుకుంటున్నాడు, అందువలన తప్పనిసరిగా రావాల్సింది అని అతన్ని రథం మీద తీసుకెడుతూ అక్కడ ఉండేటువంటి దృశ్యాలన్నింటినీ కూడా చూపిస్తున్నాడు. చూపిస్తూ అలాగా ఆయన నువ్వు యుద్ధ ఆ ఇంద్రుడి యొక్క ఇంద్రుడితోటి ఉంటూ స్వర్గంలో కాలాన్ని గడుపుతున్నాడు. గడుపుతూ ఉన్నటువంటి సమయంలో ఆ విషయాలన్నీ కూడా ధర్మరాజుకి చెప్తున్నాడు. ధర్మరాజా, ఈ దేవ దివ్యమైనటువంటి అస్త్రాలు సంపాదించినటువంటి నేను దేవతల చేతే జయించడానికి శక్యం కాని వాడయ్యానయ్యా. ఇంద్రుడప్పుడు నాతోటి తెలియజేశాడు. ఇంకా మనుషుల చేత ఎలా జయింపబడతావు నువ్వు, యుద్ధంలో అమితమైనటువంటి శక్తి కలవాడు అయ్యావు నువ్వు అని ఇంద్రుడు చెప్పాడు అని ఆ విషయాలు చెబుతున్నాడు. అస్త్రయుద్ధే సమో వీరా నతే కశ్చిద్ భవిష్యతి అప్రమత్తః సదా దక్షః సత్యవాదీ జితేంద్రియః బ్రహ్మణ్యశ్చాస్త్రవిచ్చాసి శూరశ్చాసి కురుద్వః అస్త్రాణి సమవాప్తాని త్వయా దశ చ పంచ చ పంచభిర్వ్యా పంచభిర్విధిభిః పార్థ విద్యతే న త్వయా సమః ప్రయోగముపసంహారం ఆవృత్తిం చ ధనంజయ ప్రాయశ్చిత్తం చ వేత్థత్వం ప్రతీఘాతం చ సర్వసః తతో గుర్వర్ధకాలోయం సముత్పన్నః పరంతప. ఆ ఇంద్రుడు అర్జునుడితో చెప్తున్నాడు, ఆ దివ్యమైనటువంటి అస్త్రాలన్నీ అక్కడ నేర్చుకున్న తర్వాత అక్కడ ఉండేటువంటి గా ఇంద్రుడి యొక్క ఆ అనుచరుడైనటువంటి చిత్రసేనుడు అనేటువంటి గంధర్వుని వద్ద చక్కగా సంగీత శిక్షణ అంతా కూడా పొందినటువంటి వాడయ్యాడు. అన్నీ అయిన తర్వాత ఇంద్రుడు అతంత్రుడు చెప్పాడు మాట, అస్త్రయుద్ధంలో నీతో సమానమైనటువంటి వాడు ఎవడు లేడయ్యా నువ్వు. అందువలన అంతేకాకుండా నువ్వు ఎప్పుడు కూడా జాగరూకుడవే ఉంటావు, ఏమాత్రము కూడా ప్రమాదాలు నీ దగ్గరికి చేరేటువంటి అవకాశం లేవు. సమర్థుడమైనటువంటి వాడువు, ఇంద్రియాలన్నింటినీ కూడా జయించినటువంటి వాడవు, ఎల్లప్పుడూ కూడా సత్యాన్నే పలుకుతావు, నువ్వు సత్యవాదివి. అంతేకాకుండా బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వాడవు నువ్వు, అస్త్రవేత్తవు, మహాపరాక్రమవంతుడువు. ఐదు విధుల్లో పదిహేను అస్త్రాన్ని నువ్వు సంపాదించావయ్యా, నీకు సమానమైనటువంటి వాడు ఎవడు లేడు. ఓ ధనంజయ, ప్రయోగాన్ని, ఉపసంహారాన్ని, ఆవృత్తిని, ప్రాయశ్చిత్తం, ప్రతిఘాతము అనేటువంటి ఐదు విధుల్ని కూడా నువ్వు తెలుసుకున్నావు. కాబట్టి అర్జున, నువ్వు గురుదక్షిణ సమర్పించేటువంటి సమయం ఆసన్నమైనది అని చెబుతూ ప్రజ ప్రతిజానీష్వతం కర్తుం తతో వేత్స్యామ్యహం పరం తతోహమబ్రువం రాజన్ దేవరాజమిదం వచః విషహ్యం యన్మయా కర్తుం కృతమేవ నిబోధదత్ తతో మామబ్రవీత్ రాజన్ ప్రహసన్ బలవృ బలవృత్రః. ఎప్పుడైతే నువ్వు గురుదక్షిణ చెల్లించేటువంటి సమయం ఆసన్నమైంది, అందువల్ల అది చేయడానికి నువ్వు ప్రతిజ్ఞ చేయవయ్యా, అప్పుడు నేను నువ్వు గురుదక్షిణ చే చెల్లించడానికి చేయవలసినటువంటి గొప్ప పనిని నీకు చెప్తాను అని అన్నాడు. అప్పుడు ఓ ధర్మరాజా, నేను ఆ దేవరాజుతోటి చెయ్యడానికి సాధ్యం కానిదైనా చేసినట్లే అనుకో అన్నాను. అప్పుడు ఇంద్రుడు నవ్వుతూ నాతో ఈ విధంగా అన్నాడు, ఏదైనప్పటికీ నువ్వు ఏ పని చేయమన్నా నేను అది అసాధ్యమైనప్పటికీ చేస్తాను అనగానే ఇంద్రుడు నవ్వుతూ నాతో ఈ విధంగా అన్నాడు, నా విషహ్యం తవాద్యాపి త్రిషు లోకేషు కించన నివాత కవచానామ దానవ మమ శత్రవః. నీకు ఇప్పుడు మూడు లోకాలను సాధ్యం కాదేం లేదయ్యా, నివాత కవచులు అనబడేటువంటి దానవులు ఉన్నారు, రాక్షసులు, వాళ్ళు నాకు శత్రువులు. సముద్ర కుక్షిమాశ్రిత్య దుర్గే ప్రతివసంత్యుత తిస్రకోట్య సమాఖ్యాత తుల్యరూప బలప్రభా తాం సత్ర జహి కౌంతేయ గుర్వర్ధస్తే భవిష్యతి తతో మాతల సంయుక్తం మయూర సమరోమభిః హయైరుపేతుం ప్రాదాన్మే రథం దివ్యం మహాప్రభం బబంధ చైవ మే మూర్ధ్ని కిరీటమిదముత్తమం. వాళ్ళు ఎక్కడుంటారంటే ఈ నివాత కవచులు అనేటువంటి రాక్షసులు సముద్ర గర్భంలో ఉంటున్నారు వాళ్ళు. అది ఆ సముద్ర గర్భం అనేటిలోకి వెళ్ళడానికి కూడా వీలు లేనిటువంటి ప్రదేశంలో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళ సంఖ్య ఎంత అంటే మూడు కోట్ల మంది ఉన్నారు రాక్షసులు వాళ్ళు. వాళ్ళ అందరి ఆకారము, బలము, తేజస్సు ఒకే రకంగానే ఉంటాయి. అందువలన అర్జున, నువ్వు వాళ్ళని అక్కడ చంపాలి, దానివలన నువ్వు గురుదక్షిణ చెల్లించుకోవడం అనేటువంటిది అవుతుంది అని ఒక గొప్ప దివ్యమైనటువంటి రథాన్ని నాకు ఇచ్చాడు. దానికి ఎలా ఉన్నాయంటే నెమలి ఈకల వంటి రోమాలు కలిగినటువంటి గుర్రాలు పోంచబడి ఉన్నాయి. మాతలి దాన్ని సారథ్యం చేస్తున్నాడు. ఈ ఉత్తమమైనటువంటి కిరీటాన్ని నా తలకమర్చాడు. స్వరూప సదృశంచైవ ప్రాదాదంగ విభూషణం అభేద్యం కవచం చేదం స్పర్శ రూపవదుత్తమం. నా ఆకారానికి తగినట్లుగా నా శరీరానికి తగినటువంటి ఆభరణాలన్నీ కూడా ఇచ్చాడు. ఉత్తమమైనటువంటి రూపము స్పర్శ కలిగినటువంటి భేదించలేనటువంటి ఒక గొప్ప కవచాన్ని కూడా ఇచ్చాడు. అజరాం జామిమాం చాపి గాండీవే సమయోజయత్ తత ప్రాయామహం తేన స్యందనేన విరాజిత ఏనాజయద్దేవపతి బలిం వైరోచనం పురా తతో దేవా సర్వ ఏవ తేన ఘోషేణ బోధితాః. మన్వానా దేవరాజం మాం సమాజగ్ముర్విషాంపతే దృష్ట్వా చ మామ పృచ్ఛంతా కిం కరిష్యసి ఫాల్గుణ. ఇంకా ఎటువంటివంటే ఎంత మాత్రము కూడా ఎంత ప్రయత్నించినా తెగనటువంటి ఒక ధ్యాని అంటే అల్లెతాడుని వింటికి సమకూర్చాడు, గాండీవానికి సమకూర్చాడు. ఏ పూర్వం దేవరాజు విరోచనుని కుమారుడైనటువంటి బలిని జయించడానికి ఉపయోగించినటువంటి ఆ రథం మీదే నేను అప్పుడు బయలుదేరాను. బలి మీద యుద్ధం చేయడానికి ఏ రథాన్ని అయితే ఇంద్రుడు ఉపయోగించాడో ఆ రథం మీద నేను బయలుదేరానయ్యా మహారాజా. ఆ రథ ధ్వని వల్ల ఆసక్తితో దేవతలంతా కూడా దేవరాజే మళ్ళీ ఎక్కడికో యుద్ధానికి బయలుదేరుతున్నాడు అనుకుంటూ నా దగ్గరికి వచ్చి నన్ను చూసిన తర్వాత వెంటనే అర్జున నువ్వేమిటయ్యా, నువ్వు చే నువ్వేం చేయబోతున్నావు, ఈ రథం మీద వెళ్తున్నావు అని అడిగారు. అడిగితే అప్పుడు నేను తాను అబ్రువం యథాభూతం ఇదం కర్తాస్మి సంయుగే నివాత కవచానాంతు ప్రస్థితం మాం వధైషిణం నిబోధత మహాభాగాః శివంచాశాస్తమే అనఘాః తతో వాగ్భి ప్రశస్తాభి త్రిదశా పృథివీపతే తుష్టువుర్మాం ప్రసన్నాస్తే యథాదేవం పురందరం. అప్పుడు వాళ్ళు మహానుభావులారా నమస్కారం, నేను యుద్ధం చేయబోతున్నాను, నివాత కవచంలో వధించడానికి వెళ్తున్నానని తెలుసుకోండి అని ఉన్నదన్నట్టుగా వాళ్ళకి చెప్పాను. నాకు శుభం పలకమని అడిగాను వాళ్ళని. అప్పుడు ఆ దేవతలందరూ కూడా ప్రసన్నులై దేవరాజు అయినటువంటి ఇంద్రుణ్ణి ఏ విధంగా స్తోత్రం చేస్తారో అలా నాకు ప్రశస్తమైనటువంటి వాక్కులతో నన్ను స్తుతి స్తుతించారు, నన్ను చాలా సంతోషపెట్టారు. రథేనానేన మఘవా జితవాన్ శంబరం యుధి నముచిం బలవృత్రౌ చ ప్రహ్లాద నరకావపి. ఇంద్రుడి యుద్ధంలోనే ఈ ఈ రథంతో శంబరాసురుణ్ణి శంబరుణ్ణి అలాగే నముచిని అలాగే బలుణ్ణి, వృత్రుణ్ణి, ప్రహ్లాద నరకుల్ని వీళ్ళందరినీ కూడా జయించాడయ్యా ఈ యుద్ధం మీద, ఈ రథం మీద వెళ్ళి. బహూని చ సహస్రాణి ప్రయుతాన్యర్బుదాన్యపి రథేనానేన దైత్యానాం జితవాన్ మఘవాయుధి. అనేక వేల లక్షల కోట్ల రాక్షసులను యుద్ధంలో ఇంద్రుడు ఈ రథంతోనే వెళ్ళి జయించాడు. త్వమప్యనేన కౌంతేయ నివత నివాత కవచాన్ రణే విజేతాయుధి విక్రమ్యా పురేవ మఘవావసి. ఓ కుంతి కుమార అర్జున, ఇంద్రుడు పూర్వం చేసినట్టుగానే నీవు కూడా ఈ రథంతో యుద్ధంలో పరాక్రమం చూపించి ఆ నివాత కవచుల్ని తప్పనిసరిగా సంహరిస్తావయ్యా, నీకు జయం కలుగుగాక అని వాళ్ళందరూ చెప్పారు. అయంచ శంఖప్రవరో ఏన జేతాసి దానవాన్ అనేన విజితాలోకాశక్రీణాపి మహాత్మన. అంతేకాకుండా ఇది శ్రేష్టమైనటువంటి శంఖము, దీనివల్ల దానవులందరినీ జయించగలుగుతావు. మహాత్ముడైనటువంటి ఇంద్రుడు కూడా దీనివల్ల లోకాలన్నింటినీ కూడా జయించాడు. అందు ప్రదీయమానం దేవైస్తం దేవదత్తం జలోద్భవం ప్రత్యగృహ్ణం జయాయేనం స్తూయమానస్తదామరై శశంఖీ కవచీ బాణీ ప్రగృహీత శరాసన దానవాలయమత్యుగ్రం ప్రయాతోస్మి యూసయా అని జయం కోసమని నీకు జయమవుతుంది అని చెప్పి ఆ శంఖము ఒకదాన్ని దేవతలందరూ కూడా ఇచ్చారు. దేవతల చేత ఇవ్వబడినటువంటి శంఖం కాబట్టి దాన్ని దేవదత్తం అన్నాము. జయం కోసము నేను కూడా ఆ శంఖాన్ని గ్రహించాను. దీని పేరు దేవదత్తము. ఆ శంఖాన్ని గ్రహించి దేవత దేవతలందరి చేత స్తుతింపబడుతూ శంఖం, కవచం, బాణాలు, ధనుస్సు పట్టుకుని యుద్ధం చెయ్యాలనేటువంటి కోరికతోటి భయంకరమైనటువంటి ఆ రాక్షసుల యొక్క నివాసానికి వెళ్ళానయ్యా అని అర్జునుడు ధర్మరాజుతోటి వృత్తాంతాలన్నీ కూడా చెబుతున్నాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి నివాత కవచ యుద్ధ పర్వణి అర్జున వాక్యే అష్టషష్ట్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నివాత కవచ యుద్ధ పర్వము అనేటువంటి ఉపపర్వంలో అర్జున వాక్యం అనేటువంటి నూట అరవై ఎనిమిదో అధ్యాయము పూర్తయింది. నూట అరవై తొమ్మిదో అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. అర్జునుడు ఇంకా ధర్మరాజుతో చెప్తున్నాడు. తతోహం స్తూయమానస్తు తత్ర తత్ర మహర్షిభిః అపశ్యముదధిం భీమం అపాంపతిమథావ్యయం ఫేనవత్యః ప్రకీర్ణాశ్చ సంహతాశ్చ సముత్థితాః ఓర్మయశ్చాత్ర దృశ్యంతే వల్గంత ఇవ పర్వతాః. అర్జునుడు ధర్మరాజుతో చెబుతున్నాడు ఏంటంటే, ధర్మరాజా, నేను తర్వాత త్రోవలో అక్కడక్కడ మహర్షులందరూ కనిపించారు, వాళ్ళందరికీ కూడా నమస్కారాలు చేశాను, వాళ్ళందరూ కూడా ఎంతో ఆదరంతో నన్ను స్తుతి చేసి నాకు ఆశీర్వచనాలన్నీ కూడా ఇచ్చారు. ఆ విధంగా అలా సాగుతూ సాగుతూ భయంకరమైనటువంటి సముద్రాన్ని చూశానయ్యా. అందులో ఎలా ఉన్నాయంటే ఆ సముద్రంలో ఉండేటువంటి కెరటాలన్నీ కూడా నురుగుతూ ఉన్నాయి, చల్లాచెదరుగా కలిసికట్టుగా నాట్యమాడేటువంటి పర్వతాల్లో చెలరేగుతాయి ఆ తరంగాలన్నీ కూడా. అలా ఉన్నటువంటి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళానయ్యా. నావహ సహస్రశస్తత్ర రత్నపూర్ణ సమంతత నభసీవ విమానాని విచరంచో విరేజిరే తిమింగిలా కచ్చపాశ్చ తథా తిమి తిమింగిలాః మకరాశ్చాత్ర దృశ్యంతే జలే మగ్నా ఇవాద్రయః శంఖానాం చ సహస్రాణి మగ్నాన్యప్సు సమంతతః. ఆ చుట్టూ తిరిగేటువంటి ఆకాశంలోని విమానాల్లాగా అక్కడ ఎలా ఇప్పటి వరకు దేవలోకం దగ్గర ఉన్నాను, ఆ దేవలోకంలో ఆకాశంలో హాయిగా విహరించేటువంటి దేవతల యొక్క విమానాలన్నీ ఉన్నాయి, అవన్నీ చూశాను. అలాగా ఆ విమానాల్లాగే అక్కడక్కడ రత్నాలతో నిండినటువంటి పడవలన్నీ సముద్రాల్లో ప్రకాశిస్తున్నాయట. తిమింగిలాలు, తాబేళ్లు, అలాగే తిమి తిమింగిలాలు, మొసళ్ళు అక్కడ నీళ్లలో మునిగినటువంటి ఒక కొండల్లా కనిపిస్తున్నాయట. అంతా భయంకరమైనటువంటి జలచరాలన్నీ కూడా ఉన్నాయి. అంతటా వేల కొలది శంఖాలన్నీ నీళ్లలో ఉన్నాయి. దృశ్యంతే స్మ యథారాత్రో తారాః తన్వభ్ర సంవృతాః తథా సహస్రశస్తత్ర రత్నసంఘా ప్లవంచుత. రాత్రిపూట విస్తరించేటువంటి మబ్బు తునకల చేత చుట్టబడినటువంటి నక్షత్రాల్లాగా రత్నరాశులన్నీ కూడా అక్కడ తేలుతూ కనిపిస్తున్నాయ్యా. వాయుశ్చ ఘూర్ణతే భీమః తదద్భుతమివాభవత్ తముద్వీక్ష్య మహావేగం సర్వాంభోనిధిముత్తమం అపశ్యం దానవాకీర్ణం తద్దైత్యపురమంతికాత్ తత్రైవ మాతలిస్తూర్ణం నిపత్య పృథివీతలే రథం తు తం సమాశ్రిష్య ప్రాద్రవత్ రథయోగవిత్ త్రాసయన్ రథఘోషేణ తత్పురం సముపాద్రవత్. భయంకరంగా గాలి గర్జిస్తోందయ్యా. అది ఎలా ఉందంటే అద్భుతంగా ఉంది. చాలా వేగం కలిగినటువంటి ఉత్తమమైనటువంటి ఆ సముద్రాన్ని చూసి దానికి దగ్గరలో దానవులతో నిండినటువంటి ఆ దైత్యుల పట్టణాలన్నీ కూడా చూశాను నేను. రథాన్ని నడపడంలో నేర్పరైనటువంటి మాతలి వెంటనే అక్కడే భూమి మీద దింపి ఆ రథాన్ని జాగ్రత్తగా అదుపు చేస్తూ పోనిచ్చాడు. ఆ రథం చప్పుడుతో బెదర కొడుతూ ఆ పట్టణం వైపు దౌడు తీశాడు, పరిగెట్టించాడు. రథఘోషంతు తం శ్రుత్వా స్తనయిత్రోరివాంబరే మన్మానా దేవరాజం మాం ఆవిఘ్న దానవా భవన్. ఆకాశంలో మేఘ గర్జన ఏ విధంగా అయితే ఉంటుందో అలాగా ఆ రథం యొక్క చప్పుడు వస్తుందట. అటువంటి ఆ రథం యొక్క చప్పుడు విని దేవతలందరూ కూడా ఏమనుకున్నారు, దా అక్కడ ఉండేటువంటి రాక్షసులందరూ ఏమనుకున్నారంటే అదిగో ఇంద్రుడు వస్తున్నాడు మళ్ళీ మన మీదకి యుద్ధానికి అని అనుకున్నారట. అందువల్ల దేవరాజుగా ఊహించి వాళ్ళందరూ కూడా కొద్దిగా కలవరం చెందారట. సర్వే సంభ్రాంత మనసః శరచాపధరాస్థితాః తథా శిశూల పరశు గదాముసల పాణయః. వెంటనే మరి దేవేంద్రుడు వచ్చాడు అంటే యుద్ధానికి వస్తాడు తప్ప మాట్లాడడానికి రాడు కదా. అలాగూ రాక్షసులకిను దేవతలకి మధ్యన వైరమే.
అందువలన ఆ తత్తరపాటుతోటి వాళ్ళందరూ కూడా బాణాన్ని ధనుస్సులను పట్టుకున్నారట. అలాగే కత్తి, శూలం, గొడ్డలి, గద, రోకళ్ళు ఇలా వాళ్ళ వాళ్ళ ఆయుధాలన్నీ అందరూ కూడా పట్టుకుని యుద్ధానికి సిద్ధమయ్యారట. తతో ద్వారాణి పిదదుః దానవాస్త్ర దానవాస్త దానవాహ త్రస్తచేతస సంవిధాయ పురే రక్షాం నస్మ కశ్చన దృశ్యతే. తర్వాత బెదిరిపోయినటువంటి మనస్సులతో దానవులందరూ కూడా రక్షణ ఉండాలి అనే ఉద్దేశంతో తలుపులన్నీ మూసేశారట. పట్టణానికి బయట ఒక్కడు కూడా కనిపించలేదట. తతశంఖముపాదాయ దేవదత్తం మహాస్వనం పరమాముదమాశ్రిత్య ప్రాథమం తం శనైరహం. దాంతో వెంటనే నేనేం చేశానంటే దేవదత్త అనేటువంటి ఆ శంఖాన్ని తీసుకున్నాను. తీసుకుని చాలా సంతోషంగా దాన్ని పూరించాను. అది ఎటువంటిది? మహాధ్వని కలిగినటువంటిది. ఆ దేవదత్తం అనేటువంటి శంఖం నుంచి వెలువడేటువంటి శబ్దం ఏదైతే ఉందో అది రాక్షసుల గుండెల్లో పరుగులు పెట్టిస్తుంది. అటువంటి గొప్ప దివ్యమైనటువంటి మహాధ్వని వచ్చింది. సతు శబ్దో దివం స్తబ్ధ్వా ప్రతిశబ్దమధీజనత విత్రేసుశ్చ నిలిర్యుశ్చ భూతాని సుమహాంత్యపి. ఆ శబ్దం ఏం చేయింది? ఎప్పుడైతే ఇతను శంఖం ఊదాడో ఎక్కడ సముద్రంలో అట్టడుగున అక్కడ ఊదినటువంటి ఆ శంఖధ్వని స్వర్గాన్ని తాకిందిట. స్వర్గాన్ని తాకి అక్కడ ప్రతిధ్వనించిందిట. దానికి పెద్ద పెద్ద ప్రాణులు కూడా భయాన్ని పొంది అటు ఇటు దాక్కున్నాయట. తతో నివాత కవచా సర్వ ఏవ స్వలంకృతా దంశితా వివిధైస్త్రాణై విచిత్రాయుధపాణయ ఆయసైశ్చ మహాశూలై గదాభిర్ముసలైరపి పట్టిసై కరవాలైశ్చ రథచక్రైశ్చ భారత శత శతఘ్నీభిర్భుషుండీభిः ఖడ్గైశ్చిత్రైష్వలంకృతైः ప్రగృహీతైర్దితే పుత్రాః ప్రాదురాసన్ సహస్రశః. ఆ తర్వాత ఈ నివాత కవచులందరూ కూడా చక్కగా అలంకారాలు చేసుకున్నారు. చేసుకున్న యుద్ధానికి మంచి తొడుగుల్ని వాళ్ళు కూడా అవన్నీ వేసుకున్నారు. ఏమిటి, కవచాలు వేసుకున్నారు. తర్వాత చేతులకి తొడుగులు తొడుక్కున్నారు, ఆయుధాలు స్వీకరించారు. చేతుల్లో రకరకాలైనటువంటి ఆయుధాలతో ఇనప శూలాలు, గదలు, రోకళ్ళు, బడిసులు, కత్తులు, రథచక్రాలు, ఫిరంగులు, తోటాలు, ఈ విధంగా అనేకములైనటువంటివి తీసుకుని అనేక రకాల కత్తులతో వేల సంఖ్యలో వాడు మూడు కోట్ల మంది, అందులో వేల సంఖ్యలో రాక్షసులందరూ కూడా నగరం బయటకు వచ్చారట. తతో విచార్య రథమా బహుశః రథమార్గేషు తాన్ హయాన్ ప్రాచోదయత్ సమే దేశే మాతలిర్భరతర్షభ తేన తేషాం ప్రణున్నానాం ఆశుత్వాత్ శీఘ్రగామినాం నాన్వపశ్యం తదా కించిత్ తన్మే అద్భుతమివాభవత్.
అప్పుడు మహారాజా ధర్మరాజా అప్పుడు మాతలు అనేక రకాలుగా ఆలోచించాడు. ఇంతమంది రాక్షసులు ఒక్కసారిగా బయటకు వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి వాడు అర్జునుడు ఒకటే. అందువలన అతడు ఏం చేశాడంటే ఎత్తు పొలాలు అవి లేని చోట తగినటువంటి మార్గాల్లో గుర్రాలను పోనిచ్చేట. అలా పోనివ్వడం వల్ల ఏమైపోయిందంటే ఇవి చక్కగా శిక్షణ పొందినటువంటి గుర్రాలు, దాంతో వేగంగా వెళ్ళేటువంటి ఆ గుర్రాల వేగం వల్ల అప్పుడు నేను అసలు ఏమీ చూడలేకపోయాను. అంత వేగంగా అంటే సమానమైన ప్రదేశం ఉంటే అవి ఇంకా వేగంగా తిరుగుతాయి. అది దాంతో అసలు ఆ వేగంలో అసలు ఏమీ కనిపించట్లేదు. అంత అదంతా ఒక అద్భుతమైనటువంటి దృశ్యంగా అనిపించింది నాకు. తతస్తే దానవాస్తత్ర వాదిత్రాణి సహస్ర వికృత స్వరరూపాణి భృశం సర్వాణ్యనాదయన్. ఆ తర్వాత రాక్షసులందరూ కూడా రోత పుట్టించేటువంటి ధ్వని కలిగినటువంటి వాద్యాలన్నింటినీ కూడా వేల కొద్ది వాద్యాల్ని ఒక్కసారిగా వాయించారట. తేన శబ్దేన సహసా సముద్రే పర్వతోపమాహ ఆప్లవంత గతయ సత్వై మత్స్యాహ శతసహస్రశః. ఆ శబ్దం ఎప్పుడైతే వచ్చిందో బయటికి, ఆ శబ్దం వల్ల సముద్రంలో కొండల్లో ఉన్నటువంటి చేపలన్నీ కూడా ఒక్కసారిగా ఆ శబ్దం యొక్క ధ్వనికే ప్రాణాలు పోయేట. ప్రాణాలు పోయి వందల వేల సంఖ్యలో పైకి తేలిపోయేట. తతో వేగేన మహతా దానవాహ మాముపాద్రవన్ విముంచంత శతాన్ బాణాన్ శతశోధ సహస్రశః. ఆ తర్వాత ఈ బా రాక్షసులందరూ కూడా ఒక్కసారి వేల సంఖ్యలో ఉండేటువంటి రాక్షసులందరూ కూడా వాడిగా బాణాలన్నీ కూడా వదులుతూ దా ఈ రాక్షసులందరూ కూడా నా మీదకి వచ్చారయ్యా. స సంప్రహార తుముల తేషాంచ మమ భారత ఆవర్తత మహాఘోర నివాత కవచ అంతక. అప్పుడు వాళ్ళకి నాకు మధ్యన ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. చాలా భయంకరమైనటువంటి యుద్ధము. అది ఎటువంటిదంటే గుక్క తిప్పుకోలేనటువంటి యుద్ధము. అంటే ఏంటి, తను ఒక్కడే, అక్కడ వాళ్ళు వేల కోట్ల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉన్నటువంటి సైనికులు వాళ్ళు. అందువలన వాళ్ళతోటి ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. అది ఏమైందంటే ఆ నివాత కవచల యొక్క ముగింపుకే దారి తీసింది. అంటే వాళ్ళందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సంహరింపబడుతున్నారు. తతో దేవర్షయశ్చైవ తథాన్యే చ మహర్షయ బ్రహ్మర్షయశ్చ సిద్ధా సమాజగ్ముర్మహామృధే తే వై మాం అనురూపాభిః మధురాభిః జయేషిణః అస్తు వన్మునయో వాగ్భిః యథేంద్రం తారకామయే. అయితే ఆ సమయంలో దేవర్షులు, మహర్షులు, బ్రహ్మర్షులు, సిద్ధులు అందరూ కూడా యుద్ధాన్ని చూడడానికి వచ్చారు. ఏంటి ఇంత ఘోరమైన యుద్ధం, ఒక్కడు ఇంత ఇన్ని ఇన్ని లక్షల కోట్ల మందితో యుద్ధం చేస్తున్నాడు, అదేమిటి అని చూడడానికి వచ్చారట. తారకామయమయమైనటువంటి ఆ యుద్ధంలో ఇంద్రుణ్ణి స్తుతించినట్టు, అంటే ఆ నక్షత్రాలతో కూడినటువంటి ఆ ఆ దేవలోకంలో దేవత ఆకాశంలో జరిగేటువంటి యుద్ధంలో ఇంద్రుణ్ణి స్తుతిస్తూ స్తుతించినట్టుగా అర్జునుడిని స్తుతించారు వాళ్ళందరూ కూడా. అలాగే అతడి యొక్క అర్జునుడి యొక్క జయాన్ని, నా యొక్క జయాన్ని కోరుతున్నటువంటి ఆ మునులు నన్ను మధురమైనటువంటి మాటలతో పొగిడారయ్యా అని అర్జునుడు చెప్తున్నాడు ఇంకా ధర్మరాజుకి. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి నివాత కవచ యుద్ధ పర్వణి యుద్ధారంభే ఏకోన సప్తత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నివాత కవచ యుద్ధ పర్వం అనే ఉపపర్వంలో యుద్ధారంభం అనేటువంటి నూట అరవై తొమ్మిదో అధ్యాయం పూర్తయింది. నూట డెబ్భై అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. అర్జునుడు ఇంకా ధర్మరాజుకి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, తతో నివాత కవచా సర్వే వేగేన భారతాభ్యద్రవన్ మాం సహితా ప్రగృహీతాయుధారణే. ఓ ధర్మరాజా, తర్వాత నివాత కవచలందరూ కూడా కలిసికట్టుగా ఆయుధాలన్నీ తీసుకున్నారయ్యా. తీసుకుని యుద్ధభూమిలో వేగంగా నా మీద పడ్డారు వాళ్ళందరూ కూడాను. ఆచ్ఛాద్య రథవంధానం ఉత్క్రోశంతో మహారథా ఆవృత్య సర్వతస్తే మాం శరవర్షైరవాకిరన్. ఆ మహారథులందరూ కూడా రథ మార్గాన్నంతటి కూడా కప్పేసి భయంకరంగా అరుస్తూ అన్ని పక్కల నుండి నా మీద బాణాలతోటి వర్షాన్ని కురిపించారు ఒక్కసారిగా. తతో అపరే మహావీర్యా శూలపట్టిసపాణయ శూలాని చ భుషుండీశ్చ ముముచుర్దానవామయి. ఇంకా కొంతమంది పరాక్రమవంతులైనటువంటి రాక్షసులు అనేక రకాలైనటువంటి ఆయుధాలు అంటే శూలాల్ని, బడిసెల్ని ఇలాంటివన్నీ పట్టుకుని అవన్నీ కూడా నా మీద విసిరారయ్యా. తచ్చూల వర్షం సుమహద్గదాశక్తి సమాకులం అనిశం సృజ్యమానం తైః అపతన్మద్రథోపరి అన్యే మామభ్యధావంత నివాత కవచాయుధి శితశస్త్రాయుధ రౌద్ర కాలరూప ప్రహారిణ. వాళ్ళందరి చేత కూడా నిరంతరము సృష్టించబడేటువంటి ఆ శూల వర్షము, అనేకములైన ఆయుధాలు ఇవన్నీ కూడా ఈ వర్షంలా నా రథం మీద పడుతుందయ్యా. దానికి తోడు గదలు, శక్తి, ఆయుధాలు ఇవన్నీ కూడా దెబ్బతీస్తున్నాయి. పదునైనటువంటి శస్త్రాలు ఆయుధాలుగా కలిగినటువంటి వాళ్ళై నేర్పరులై భయంకరులై నల్లని ఆకారం కలిగినటువంటి ఆ రాక్షసులందరూ కూడా, ఆ నివాత కోచులందరూ కూడా నా మీద నా మీదకి ఒక్కసారిగా రావడానికి పరుగు తీస్తూ వచ్చారయ్యా అని ఆ యుద్ధ విశేషాలన్నీ కూడా ధర్మరాజుకి తెలియజేస్తున్నాడు అర్జునుడు అని తెలియజేస్తూ స్వస్తి.